ఎమ్మెల్యే balineni srinivasa reddy అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలులో కులం, మతం, పార్టీ చూడలేదు. పదవ డివిజన్ ఎస్సీ రిజర్వ్డ్ అయిన అభివృద్ధి పనులకు ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వంలో జరగని అభివృద్ధి ఈ ప్రభుత్వంలో జరగడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రెండు వేల పన్నెండులో కార్పొరేషన్గా రూపాంతరం చెందిన ఒంగోలులో కొప్పోలు విలీనమైంది. ఈ డివిజన్ను ఎస్సీకి రిజర్వేషన్ చేయబడింది. ప్రస్తుతం ఆ డివిజన్లో జనాభా నాలుగు వేలు. ఒంగోలు నుంచి కొత్తపట్నం వెళ్లే మార్గంలో మొదట వచ్చేది కొప్పోలు గ్రామమే. ఆ ప్రాంతంలో వెనుకబడిన వర్గాలు, ఉన్నత వర్గాలు ఉన్నా అభివృద్ధికి నోచుకోలేదు. గత ప్రభుత్వంలో అధికారులు అభివృద్ధి వైపు దృష్టి సారించిన దాఖలాలు లేవు. దీంతో డివిజన్లో సమస్యలు తిష్టవేస్తున్నాయి. రోడ్లు, కాలువలు, తాగునీరు ఇలా అనేక సమస్యలు ప్రజలను వెంటాడుతున్నాయి. ప్రభుత్వం మారిన తర్వాత స్థానిక ప్రజలు కార్పొరేటర్ బెంగుళూరు నరసయ్య సమస్యల గురించి ఎమ్మెల్యే బాలినేని దృష్టికి తీసుకురాగా ఆ ప్రాంత ప్రజలకు అత్యవసరంగా ఎలాంటి అభివృద్ధి పనులు కావాలో యుద్ధ ప్రాతిపదికపై చేపట్టాలని కార్పొరేషన్ అధికారులను ఆదేశించారు. ఇప్పటికే రెండు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరగగా మరో నాలుగు కోట్ల రూపాయల పనులు చేపట్టేందుకు కార్పొరేషన్ అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. బృందావన కాలనీలో ఇళ్లు కట్టుకుని ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, సమస్యల వల్ల చాలా ఇబ్బందులు పడ్డామని వాయిల మోహన్ రావు తెలిపారు. ఎమ్మెల్యే balineni srinivasa reddy దృష్టికి తీసుకువెళ్లగా నలభై లక్షల రూపాయల వ్యయంతో కరెంటు స్తంభాలు, తాగునీటి వసతి, కాలనీలో రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగిందని, అనతి కాలంలోనే మౌలిక వసతులు కల్పించారని హర్షం వ్యక్తం చేశారు.
నా పేరు వాయల్ మోహన్ రావునండి. మేము బృందావన్ గార్డెన్స్ అని కొప్పోలు రోడ్లో మా బిల్డర్ గారు ఇక్కడ ఆరు ఏడు సంవత్సరాల నాడు నేను ఇక్కడ ఇల్లు కొని ఇక్కడ ఇల్లు కట్టేయటం. ఇల్లు కట్టించే రోజున బీభత్సంగా ఉండేది. కొద్దిగా వర్షం పడినా కూడా రావటానికి భయపడిపోయేవాళ్ళం. అట్లాగే దాదాపు నాలుగు సంవత్సరాలు అట్లాగే మూడు మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అట్లాగే ఇబ్బంది పడ్డాం మేము కాలనీ వాళ్ళందరూ కూడా. తర్వాత balineni srinivasa reddy గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మా కార్పొరేటర్ నర్సయ్య గారు, అట్లాగే మున్సిపల్ మేయర్ గారు గంగాడ సుజాత మేడం గారు, వీళ్ళందరినీ దృష్టికి తీసుకెళ్ళి మా కార్పొరేటర్ని తీసుకుని ఎమ్మెల్యే గారి దగ్గరికి, మేయర్ గారు తీసుకెళ్తే ఎమ్మెల్యే గారు ఆమోదించి మేయర్ గారికి చెప్పి నలభై లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు వేసి శాంక్షన్ చేసి రోడ్డు కూడా వేశారు. ఇప్పుడు మా కాలనీ వాళ్ళు హ్యాపీగా బ్రహ్మాండంగా ఉన్నారు. అట్లాగే కరెంటు సదుపాయం కానీ అట్లాగే నీళ్ళ సదుపాయం కానీ బాగుంది. అందువలన వాళ్ళందరికీ వాళ్ళు ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, కార్పొరేటర్ గారికి, నర్సయ్య గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అట్లాగే మాకు మా కాలనీకి వచ్చేటప్పుడు మెయిన్ రోడ్ నుంచి మా కాలనీ దాకా రెండు లక్షల రూపాయల రోడ్డు గ్రావెల్ రోడ్డు వేశారు. అది కూడా మా కార్పొరేటర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మేమందరం కూడా మా కాలనీ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అందుకని మా ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, కార్పొరేటర్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కొప్పోలు చెరువులోని నీటిని వాడుకుందామంటే నీరు కలుషితమై అనేక చర్మ వ్యాధులు వస్తున్నాయని సమస్యలను కార్పొరేటర్ దృష్టికి తీసుకువెళ్లగా ప్రస్తుతం చెరువులోని నీటిని పది లక్షల రూపాయలతో పూర్తిగా బయటకు పంపి సాగర్ జలాలను నింపేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు స్థానికుడు సురేష్ తెలిపారు. త్వరలోనే ఫిల్టర్ బెడ్లను కూడా ఆధునీకరిస్తామని, దీనితో నీటి కష్టాలు తొలగుతాయని పేర్కొన్నారు.
నా పేరు కమ్మ సురేష్ బాబు అండి. కొప్పోలు నివాసం ఉన్నాను. ప పదో డివిజను. ఇక్కడ మా అరవై లక్షలు పెట్టి ఉడా ద్వారా ఉడా ద్వారా పార్క్ డెవలప్మెంట్ చేయటం జరుగుతుంది. ముప్పై ఎనిమిది లక్షలు పెట్టి ఫిల్టర్ బెడ్లు శాంక్షన్ చేయటం జరిగింది. మెయిన్ డ్రైనేజ్ కట్టడం జరుగుతుంది. పది లక్షలు పెట్టి నీళ్లు తోడిచ్చి నీటి సమస్య లేకుండా చేయటానికి పది లక్షలు పెట్టి నీళ్లు బయటికి తోడి బయటకు కొట్టడం జరిగింది. మళ్ళీ నీళ్లు పెట్ నీళ్లు పెట్టి నీటి ప్రాబ్లం లేకుండా చేయటానికి జరుగుతుంది. ఇంత తక్కువ సమయంలో ఇంత అభివృద్ధి జరుగుతుందని మనం అనుకోలేదు. మా ఒంగోలు ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞతలు మాకు సహకరించినందుకు.
కాకతీయ నగర్లో రెండు లక్షల రూపాయల వ్యయంతో డస్ట్ రోడ్డును పూర్తి చేశారు. డ్రీమ్ నగర్లో ప్రధాన రహదారి కాలువ నిర్మాణం పద్దెనిమిది లక్షల రూపాయలతో పూర్తి చేయడం జరిగింది. జాషువా కాలనీలో నలభై లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు, బృందావన్ నగర్లో నలభై లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్లను పూర్తి చేశారు. ముస్లింల బరియల్ గ్రౌండ్ ప్రహరీ గోడను ఇరవై లక్షల రూపాయల వ్యయంతో చేపట్టడం జరిగింది. కొప్పోలులోని ఉన్నత పాఠశాల సీసీ రోడ్లు ఇరవై లక్షల రూపాయల వ్యయంతో పూర్తి చేశారు. న్యూ అంబేద్కర్ నగర్ ఆడిటోరియం నిర్మించేందుకు ఇప్పటికే నలభై లక్షల రూపాయల వ్యయం హెచ్చించడం జరిగింది. పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకొచ్చేందుకు మరో నలభై లక్షల రూపాయల నిధులు కేటాయించాలని కార్పొరేషన్ అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించడం జరిగింది. ఓడా నిధులు నలభై లక్షల రూపాయలతో park, gym, walking track, lighting నిర్మాణం త్వరలోనే చేపట్టనున్నారు. కొప్పోలు చెరువు అభివృద్ధికి నలభై లక్షల రూపాయలతో అంచనాలు తయారు చేసి టెండర్లు పూర్తి చేశారు. కొప్పోలు మెయిన్ డ్రైన్ సచివాలయం నుండి ఎస్సీ కాలనీ చివరి వరకు నలభై లక్షల రూపాయలతో డ్రైన్ నిర్మాణం త్వరలోనే ప్రారంభించనున్నారు. కొప్పోలులో పూర్తి స్థాయిలో వాటర్ పైపు లైన్ నిర్మాణానికి కోటి ముప్పై లక్షల రూపాయలతో పనులు చేపట్టేందుకు టెండర్లు కూడా పూర్తి చేయడం జరిగింది.
మా పదో డివిజన్ ప్రజలందరికీ జై భీములు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా నాయకుడు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే balineni srinivasa reddy గారి ఆధ్వర్యంలో ఆయన అనుమతులతో కొప్పోలు పదో డివిజన్లో కొంతమేర కొంతమేర అంటే దాదాపుగా ఒక రెండున్నర కోట్ల వర్కులు పూర్తి చేసి ఉన్నాము. ఇంకా నాలుగు కోట్ల వర్కులు పెండింగ్ ఉన్నాయి. పూర్తి చేసిన వర్కులు మొదటి నుంచి జాషువా కాలనీలో ఒక నలభై లక్షలు పెట్టి సీసీ రోడ్డు వేయించున్నాము. దానికి ఇంకా కొంత కొరవ ఉన్నది, దానికి మళ్ళీ నలభై లక్షలకి పెట్టి ఉన్నాము. వాసన్న అనుమతులతో అది కూడా త్వరలో మొదలు పెడతామని చెప్పేసి మనం చేస్తున్నాను. దాని తర్వాత డ్రీమ్స్ నగర్లో పద్దెనిమిది లక్షలు పెట్టి డ్రైనేజీ కట్టి ఉన్నాము. ఒక ఆరు లక్షలు పెట్టి చీమకుర్తి డస్ట్ వేసి ఒక రోడ్డుని నిర్మించి ఉన్నాము. తర్వాత బృందావన్ నగర్ బృందావన్ నగర్లో నలభై లక్షలు పెట్టి సీసీ రోడ్డు వేసి ఉన్నాము. ఒక నాలుగు లక్షలు పెట్టి డస్ట్ రోడ్డు వేసి ఉన్నాము. అదేవిధంగా కొప్పోలు పెద్ద చెరువులో నీళ్లు కలుషితంగా ఉన్నాయని చెప్పేసి ఒక పది లక్షలు పెట్టి నీరన్నీ బయటకు కొట్టించున్నాము. మళ్ళీ సా ఎస్ఎస్ ట్యాంక్ టూ నుంచి చెరువులోకి నీళ్లు పెట్టడానికి ఒక పది లక్షలు కాలువకి ఖర్చు పెట్టి కాలువ బాగు చేయించున్నాము. రేపు సాగర్ నుంచి నీళ్లు మొదలైన వెంటనే చెరుకు నీళ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఆ నీటిని మనకు ఒంగోలు నుంచి వచ్చేటప్పుడు ఏదైనా ప్రాబ్లంగా ఉంటే ఈ చెరువులో నీళ్లు ఫిల్టర్ చేసి కొప్పోలు ప్రజలకి నీటి ఎద్దడి లేకుండా చేయటానికి ఫిల్టర్ బెడ్ ముప్పై ఎనిమిది లక్షలతో శాంక్షన్ చేయించున్నాము. అది రెండు రెండు మూడు రోజుల్లో వర్క్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కొప్పోల్లో దాదాపుగా సంవత్సరం వచ్చి స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై సంవత్సరాలు అయినా కానీ ఈ రోజు మెయిన్ డ్రైనేజ్ అనేది లేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మెయిన్ డ్రైనేజ్ పెద్ద చెరువు దగ్గర నుంచి సచివాలయం వరకు నలభై లక్షలు పెట్టి మా ఎమ్మెల్యే గారి ఆదరాభిమానాలతో మేము దాన్ని పూర్తి చేయగలిగాము. మళ్ళీ పెద్ద సచివాలయం దగ్గర నుంచి చెన్నకేశ్వర స్వామి గుడి వరకు ఒక నలభై లక్షలకి శాంక్షన్ అయి ఉంది. అది త్వరలో మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము.
అడిగిన వెంటనే నిధులు కేటాయించి అభివృద్ధి పనులు చేయించినందుకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి కార్పొరేటర్ బెంగళూరు నరసయ్య కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటి వరకు రెండు కోట్లతో అభివృద్ధి పనులు పూర్తయ్యాయని, మరో నాలుగు కోట్లతో చేపట్టనున్న పనులు వివిధ దశల్లో ఉన్నాయని, వీటిని రెండు మూడు నెలల్లో పూర్తి చేస్తామని అన్నారు. పనులు పూర్తయితే డివిజన్ అన్ని విధాలా అభివృద్ధి చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. అభివృద్ధికి సహకారాన్ని అందించిన M L A Balineni Srinivasa Reddy, mayor Gangada Sujatha, commissioner M వెంకటేశ్వరరావులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఎస్సీ కాలనీలో గాంధీనగర్ ఒక డస్ట్ రోడ్డు ఒక సిక్స్ ల్యాక్స్ పెట్టి డస్ట్ రోడ్డు వేసి ఉన్నాము. అక్కడ ఆడిటోరియంకి ఒకటి ముప్పై ఐదు లక్షలు శాంక్షన్ అయింది, అది మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఎస్సీ అంబేద్కర్ నగర్, న్యూ అంబేద్కర్ నగర్లో అంబేద్కర్ ఆడిటోరియం ఒకటి స్టా స్టార్ట్ చేసి ఉన్నాము. వాసన్న ఆధారాభిమానాలతో దాదాపు నలభై లక్షలు పెట్టి దాదాపుగా కొంతవరకు స్లాబ్ లెవెల్కి వచ్చి ఉన్నది. అదే ప్లేస్ నుంచి మాట్లాడుతున్నాము. ఇంకా ఫస్ట్ నలభై లక్షలు విడుదల చేశారు. ఇంకా నలభై లక్షలు ఎమ్మెల్యే గారి ఆదరాభిమానాలతో అది విడుదల చేసిన ఎడల దాన్ని పూర్తి చేసి చేసిన ఎడల మా ప్రజలందరూ చాలా ఆనందదాయకంగా ఉంటారని ప్రజలకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా S C burial ground, Ambedkar open theatre అని చెప్పేసి రెండు ఉన్నాయి. రెండు కాస్త కోర్టు పరిధిలో ఉన్నందువలన ఆ పనులు కాస్త పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీ కాలనీ అంబేద్కర్ నగర్లో డ్రైనేజీ ఒక ఇరవై లక్షలు పెట్టి శాంక్షన్ చేయించున్నాం. అది కూడా ఒక వారం పది రోజుల్లో మొదలు పెట్టడానికి కాంట్రాక్టర్ గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఊడా నిధుల నుంచి ఒక అరవై లక్షలు శాంక్షన్ అయి ఉన్నాయి. పెద్ద చెరువు మీద పార్కుని డెవలప్ చేయటము, కంచె వేయటము, చుట్టూ వాకింగ్ ట్రాక్ ఒకటి, ఎలక్ట్రికల్ పోల్స్, జిమ్ ఐటమ్స్ మొత్తం కలిపి ఒక అరవై లక్షలు శాంక్షన్ అయి ఉన్నాయి. అవి కూడా త్వరలో చేయటానికి సిద్ధంగా ఉన్నారు. కోటి ముప్పై లక్షలతో వాటర్ పైప్ లైను శాంక్షన్ అయి ఉంది. రేపు సోమవారం నుంచి మొదలు పెడతామని కాంట్రాక్టర్ గారు తెలియజేస్తున్నారు. అది చేస్తే మేము ఎక్కడ లేని అభివృద్ధి చేసినట్లే లెక్కని నేను సభాముఖంగా మామూలుగా సగర్వంగా చెప్తున్నాను. ఈ పనులన్నింటికీ మాకు ఎంతో ఆదరాభిమానులతో మమ్మల్ని ఆదరించినటువంటి మా నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నగరపాలక సంస్థలు కలిసినందువల్ల మాదంతా చాలా అస్తవ్యస్తమైన ఏరియాగా ఉన్నది. దానికి ఇంకా ఒక గ్రామం నుంచి మున్సిపాలిటీలో కలిసినందు, నగరపాలక సంస్థలో కలిసినందువల్ల ఈ ఏరియాగా ఉంది, కాస్త వెనకబడ్డ ఏరియాగానే ఉంది. కాకపోతే ఇంకా మాకు ఫండ్స్ కాస్త ఎక్కువగా అలాట్ చేసినందువల్ల చేస్తే మేము ఇంకా డెవలప్ చేసి ప్రజల మన్ననలు పొందగలమని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై అంబేద్కర్, జై భీమ్, జై వాసన్న, జై జై జగనన్న.